ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ వారి బతుకులు మారడం లేదు, కష్టాలు తీరడం లేదు. అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనుల కష్టాలు వర్ణనాతీతం. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు వస్తే అంబులెన్స్కు వెళ్లే పరిస్థితి కూడా లేదు. సరైన రహదారి లేని కారణంగా ప్రాణాలు అరచేత పట్టుకుని జీవిస్తున్నారు ఏజెన్సీ ప్రజలు. అల్లూరి జిల్లా పింజరికొండలో గిరిజనుల కష్టాలు చూస్తుంటే గుండె తరుక్కుపోతోంది. బాలింతను ఆసుపత్రికి తరలించేందుకు కుటుంబం పెద్ద సాహసమే చేసింది. బాలింతని భుజాలపై ఎత్తుకొని హోరున ప్రవహిస్తున్న వాగుని దాటారు. సురక్షితంగా ఆసుపత్రికి చేర్చారు కుటుంబ సభ్యులు. అల్లూరి జిల్లా అడ్డతీగల మండలంలో రోడ్లు, కల్వర్ట్లు సరిగ్గా లేవు. భారీ వర్షాలు పడినప్పుడు వాగులు ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటాయి. దీంతో వాళ్ళు బయటికి వెళ్లాలంటే తంటాలు పడాల్సిందే. గర్భిణీలు, రోగుల్ని సమీపంలోని ఆసుపత్రులకి తరలించేందుకు గిరిజనులు ఇటువంటి సాహసాలు చేయక తప్పని పరిస్థితులు నెలకొన్నాయి. తమ కష్టాల్ని ప్రభుత్వాలు గుర్తించి తగిన చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.